జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు 10 లక్షల కోట్ల వరకు అప్పు చేసింది అప్పటి ప్రభుత్వం అని చెప్పి చంద్రబాబు గారు అసెంబ్లీలో చెప్పిన నేపథ్యంలో వైసీపీ నాయకులు జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు గారి మీద విరుచుకుపడ్డ పరిస్థితులు మనం చూసాం. అయితే తాజాగా ఒక్కొక్క బకాయిని కూడా బయటకు తీసుకొస్తుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. ఇక తాజాగా విద్యాశాఖలో దాదాపు 4,600 కోట్ల వరకు బకాయిలు పెట్టినట్టు విషయం బయటకు వచ్చింది. మరి ఇదే విషయంపై వైసీపీ నెల 12న యువత పోరు పేరుతో అన్ని జిల్లాల కలెక్టర్ కార్యాలయాల ముందు కూడా దీక్ష చేయబోతున్నట్టు పిలుపునిచ్చింది. మరి అన్ని శాఖల్లో కూడా ఈ విధమైనటువంటి బకాయిలు పెట్టినటువంటి జగన్మోహన్ రెడ్డికి ఇలా పోరుబాటలు పట్టే హక్కు ఉందా? ఇలాంటి విషయాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు. నమస్కారం మేడం.
నమస్తే అండి.
రైట్, గతంలో కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మనం విన్నాం, విద్యాశాఖలో కూడా పిల్లలు తినే చిక్కీలు కోడిగుడ్లలో కూడా ఆయన బొమ్మ వేయించుకున్నాడు బ్యాగుల మీద, వీటి కోసం ఎక్స్ట్రాగా కాంట్రాక్ట్లు ఇచ్చాడు. సో ఇది వరకు మనం ఆ కాంట్రాక్టు ఇచ్చే దాంట్లో కూడా అవినీతి జరిగింది అని చెప్పి అప్పట్లో మనం విన్నాం. అంటే అప్పట్లో కలెక్టర్ అనుకుంటాం సార్, ప్రవీణ్ ప్రకాష్ గారి పేరు కూడా వినిపించింది. ప్రవీణ్ ప్రకాష్ గారు, బొత్స సత్యనారాయణ గారు ఇద్దరు కలిసి కూడా ఈ స్కామ్లో ఉన్నారు అని చెప్పి. ఇప్పుడు తీరా చూస్తే విద్యాశాఖలో కూడా మొత్తం పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ గురించి ఆయన పోరంటున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తీర్చడం అయితే జరుగుతుంది. సో ఎలా చూడొచ్చు అంటారు ఇన్ని స్కామ్లు పెట్టుకొని బొత్స సత్యనారాయణ గారు ఈరోజు వచ్చి మాట్లాడడాన్ని?
స్కామ్లు ఉన్నాయి కాబట్టే వాళ్ళు మాట్లాడతారు, భలే వాళ్ళే, లేకపోతే నోరు మూసుకు కూర్చుంటారు. మొత్తం మీరు అన్నదానికి ఒక్కసారి మొత్తం లిస్ట్ చూద్దాం మనం. గుడ్లకి 200 కోట్లు బకాయిలండి, వాటి మీద ఆయన బొమ్మ కూడా వేసుకున్నాడు, మీకు గుర్తుంది. తర్వాత చిక్కీలకి 50 కోట్లు, తర్వాత ఆయా నైట్ వాచ్మెన్ వాళ్ళ జీతాలు కూడా ఇవ్వలేదు పాపం, 65.21 కోట్లు. క్లీనింగ్ మెటీరియల్స్ అంటే బాత్రూంలో అవి కడగలేదన్నమాట, మీకు గుర్తుందా? 15,000 ఇచ్చి పిల్లలకి 2,000 పక్కకు పెట్టి వీటి కోసమే కదా, అంటే ఆ 2,000 కూడా నొక్కేశాడు జగన్మోహన్ రెడ్డి. తర్వాత అడిషనల్ మెనూ కింద 3.90. ఇక మొత్తం బకాయిలు వీటికి సంబంధించి 352 కోట్లు. ఇక ఫీజు బకాయిలు వాళ్ళ టైంలో ఇప్పుడు టీడీపీ దాన్ని తీరుస్తుందన్నమాట. సో ఫీజు రియంబర్స్మెంట్ 2,832 కోట్లు అండి. వసతి దీవెన బకాయిలు 989 కోట్లు. ఫీజు అంటే పీజీ ఫీజు రియంబర్స్మెంట్ కానీ నాకు తెలిసి 450 కోట్లు. కానీ వాళ్ళు అసలు పీజీ ఉంచారా లేదా అనేది కూడా సందేహమే మనకి. అంటే యాక్చువల్గా జగన్మోహన్ రెడ్డి వచ్చాక ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది డిగ్రీ వరకే పెట్టాడు. అంటే అది మరి ఇది ఒక్కసారి వెరిఫై చేసుకోవాలి ఇప్పుడు. ఎందుకంటే మొన్న లోకేష్ గారు వచ్చాక ఈ ఫీజు రియంబర్స్మెంట్ అనేది పీజీ వరకు కూడా ఎక్స్టెండ్ చేశారు, వాళ్ళకు కూడా ఇవ్వాలని. సో అంటే ఇది కూడా ఒక ఫేక్ అని వాళ్ళు ఇంకా దాన్ని దేనికి మళ్ళించారు అనేది నేను మాట్లాడేది, అది చూడాలి. సో మొత్తం 4,271 కోట్లు అండి. ఓకే, సో ఇప్పటి వరకు ఈ ప్రభుత్వం వచ్చాక 788 కోట్లు నేరుగా కాలేజీలకి చెల్లించేశారు. సో ఇప్పుడు మీరు అన్నట్టుగా అసలు వీళ్ళు బొత్స కావచ్చు, మరొకళ్ళు కావచ్చు, వాళ్ళు ఎందుకు ఇంత హడావిడి చేస్తున్నారు? ఎందుకు హడావిడి చేయరు? ఇప్పుడు ఏది చుట్టుకున్నా ఎవరి మెడకు చుట్టుకుంటుంది? బొత్స మెడకే కదా. ఇప్పుడు ఇందాక మనం మాట్లాడుకున్నాం ఇంతకుముందు ఏమని, మొత్తం ఒక్కొక్కటి అంటే బయటకు తీయాలి ఈ ప్రభుత్వం, ముందు ఇవన్నీ పక్కన పెట్టి ఎవరెవరి మీద అట్రాసిటీస్ జరిగాయో తీయాలన్నాం కదా. అట్లాగా ఈ ఫీజు రియంబర్స్మెంట్లకు సంబంధించి కావచ్చు, అంటే ఒక్కొక్క శాఖకు సంబంధించి కూడా తీస్తే అవన్నీ బయటకు వచ్చాయి కాబట్టి ఇప్పుడు ఇవన్నీ కూడా ఎవరికి వెళ్తాయి? It will lead to Botsa and Praveen Prakash అల్టిమేట్గా. కాబట్టి ఇప్పుడు వాళ్ళు అలాగే మాట్లాడతారు, ఇప్పుడు మేము అన్నీ చేసేసాము, మీరు ఏది పే చేయట్లేదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎల్లుండ ఎందుకండి పెడుతున్నాడు? యువత కోసం కదా. అంటే దేనికి ఆయన వస్తాడా? ప్రతి జిల్లాలో పెట్టిస్తున్నాడు, ఆయన వస్తాడా అక్కడికి? ఆయన ఏమైనా ముందుండి నిలబడి చేస్తాడా దాన్ని? అంటే ఒక సందేహం మనకు తెలీదు. వస్తానంటాడు ప్రతిదానికి, రాడు అని చెప్పచ్చు మనం. అంటే ఇందాక ఒక మాట అన్నారు ఎవరు, మన సత్యమూర్తి గారు, అంటే ఎవరినైనా ఇరికించాలంటే ఇలాంటివి మొదలు పెడతాడు. సో ఇప్పుడు ఇరికించే భాగంగా, అందులో భాగంగా ఎల్లుండి ఇది పెట్టాడు, ఎవడో ఒకటి జైలుకు పోతాడు అనుకుందాం. అప్పుడు అగో చూసారా మా మనిషిని మళ్ళా పెట్టారని మళ్ళీ దాని మీద ఒక అరుపులు అరుస్తాడు. మళ్ళీ సాక్షి ఒక వ్యాసం రాసుకుంటుంది, సాక్షి ఛానల్ వచ్చి రోజంతా వేసుకుంటుంది, మళ్ళీ తను తను హైలైట్ చేసుకుంటాడు. అక్కడ వెళ్ళేది ఉండదు, వచ్చేది ఉండదు, ఈయన బొమ్మ మాత్రం కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఈ బొత్స మాట్లాడిన దాంట్లో ఒక నిజం లేదండి. ఇవాళ శాఖ మనం చూస్తున్న 4300 600 ఆల్మోస్ట్ 600 వేసుకోండి.
600 కోట్లు దాని.
అసలు ఎవరి సొమ్మండి? అంటే 15,000 ఇస్తున్నానని చెప్పి 2,000 నొక్కేసి 13,000 వాళ్ళకి ఇచ్చానంటాడు, ఇన్ని బకాయిలు పెట్టాడు. ఆ 2,000 చొప్పున 5 ఏళ్లలో చూడండి ఇప్పుడు ఎంతమందికి ఇచ్చానన్నాడండి? 80 లక్షల 45 లక్షలు ఏదో చెప్పాడు. అంతమందికి మీరు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెప్పి 2,000 చొప్పున ఇన్ని సంవత్సరాల్లో ఎంత మింగేశాడు జగన్మోహన్ రెడ్డి? అంటే ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ తినడమే తప్ప బకాసురుల్లాగా ఇవ్వటం అనేది ఆయన ఏమనాలి డిక్షనరీలో లేదనమాట. చెప్తాడు, హోరు చేస్తాడు, గొడవలు చేస్తాడు, ఇంత చేసాం అంత చేసాం అంటాడు, అక్కడ చూస్తే ఏమీ ఉండదు. సో అన్నీ కాగితాలకే పరిమితం అండి.
ఇవి కాకుండా మళ్ళీ వృధా ఖర్చులు, నాడు నేడు అని స్కూళ్ళకు రంగులు వేయడం కావచ్చు.
రంగులన్నీ మరి వైసీపీ రంగులు వేశాడు కదా, సో ఆ వైసీపీ రంగులు ఖర్చు పెట్టాడు, మళ్ళా వాళ్ళు కాదన్నా మళ్ళా వేయించాడు, మళ్ళా అవి దిద్దించాడు. అంటే తాతాచార్యుల వారు ఏం చేస్తున్నారంటే చేసిన తప్పులు దిద్దుకుంటున్నారట. అలాగా ఈయనకేం పోయింది? ఇప్పుడు ఆయన కష్టపడితే కదా ఆ సొమ్ము విలువ తెలుస్తుంది.
మనకు ఒక కథ తెలుసు మీకు, చందమామ కథ. ఒక పిల్లాడు రోజు దొంగతనం చేసి వెళ్ళి పెప్పర్మెంట్లు కొనుక్కుంటూ ఉంటాడు. వాళ్ళు అమ్మిస్తుంది వాడికి రోజు, తండ్రికి తెలియకుండా. తండ్రి అడుగుతాడు, నువ్వు స్కూల్ దగ్గర చూస్తాడనమాట, ఎక్కడి నుంచి వచ్చారా నీకు డబ్బులు అంటే నేను కష్టపడి సంపాదించానంటాడు. అప్పుడు తండ్రి అంటాడు, సరే నువ్వు కష్టపడి సంపాదించానంటున్నావు కదా, నాకు ఒక రూపాయి తీసుకురా కష్టపడి రేపు అంటాడు. అంటే వాడు సంపాదించాడు, తల్లి ఒక రూపాయి ఇస్తుంది వాడికి. తండ్రి తీసుకెళ్ళి దాన్ని పొయ్యిలో విసిరేస్తాడు. వాడు ఏం మాట్లాడ్డా పిల్లాడు. అట్లా 4 రోజులు జరుగుతుంది. అప్పుడు తల్లి అంటుంది, ఇంక నేను ఇవ్వను నీకు, నా వల్ల కాదు, మీ నాన్నకు తెలుసు నన్ను కొడతాడంటే, ఐదో రోజు వాడు నిజంగా కష్టపడి రూపాయి సంపాదిస్తాడు. అది తీసుకొచ్చి తండ్రికి ఇస్తాడు. ఇస్తే కాయిన్స్ కదా, మళ్ళీ తండ్రి దాన్ని పొయ్యిలోకి విసురుతాడు. అప్పుడు వాడు వెంటనే పరిగెట్టుకెళ్ళి ఆ పిల్లాడు, నాన్న ఇది నా డబ్బులు అని దాన్ని తీస్తాడనమాట. అప్పుడు తండ్రి అంటాడు, ఇగో ఇది నీ కష్టార్జితం అని. అలాగా ఈ కష్టార్జితం విలువ వాళ్ళకి తెలియదండి, ఎవరికి, వైసీపీ వాళ్ళకి. కష్టార్జితం అంటే ఏంటో టీడీపీకి తెలుసు. కాబట్టి తినడం వాళ్ళ వంతు, ఇవ్వడం టీడీపీ వంతు. అంటే వైసీపీ మొత్తం బొక్కేసింది, ఇప్పుడు ఇవ్వాల్సింది వీళ్ళ నెత్తిన పడింది. కాబట్టి ఇవన్నీ ఇవ్వలేదు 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 గొడవ చేస్తున్నాడు. బుద్ధుందా అసలు? చెప్పారు కదా మే నెల తర్వాత అందరికీ ఇస్తాం మేమని, ఇస్తామని చెప్పాక వీళ్ళు గొడవ చేస్తున్నారంటే, అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటి? ఊరికే గొడవలు చెయ్యాలి, అక్కడ ఏమీ లేకుండా కూడా ఏదో సృష్టించాలి, సృష్టించి దాన్ని టీడీపీ మీద నెట్టాలి. ఇప్పుడు వాళ్ళకి ఎందుకంటే వేరే అవకాశం లేదు, వాళ్ళు ప్రజల్లోకి రావడానికి వాళ్ళకి అవకాశం లేదు. కాబట్టి ఈ రకంగా ఏదో ఒకటి వెతుక్కునే వాళ్ళు దీన్ని ఏదో బూచిలాగా చూపిద్దామని చూస్తున్నారు. కానీ ప్రజలు ఏది పట్టించుకోవట్లేదండి. అందుకే జగన్మోహన్ రెడ్డికి ధైర్యం చాలటం లేదు. ఆయన ఏ ఉద్యమానికి ముందు నిలవలేడు. నియోజకవర్గాలకు అంటాడు, జనవరి అన్నాడు, ఫిబ్రవరి అన్నాడు, మార్చి వచ్చింది. ఈలోగా Pawan Kalyan ప్రజల్లో తిరుగుతాడు తప్ప ఆయన తిరగలేడు. అది అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి వీళ్ళ నడుస్తూ ఉంటాయి అంతే.
రైట్, విద్యలో కొత్త ప్రమాణాలు తీసుకొచ్చాం, విద్యాశాఖ రూపురేఖలనే మార్చేసామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పుకోవడం జరుగుతుంది. అండ్ ముఖ్యంగా ఇప్పుడు కేవలం విద్యాశాఖలో ఉన్నటువంటి బకాయిలను మాత్రమే, పెట్టిన బకాయిలను మాత్రమే కూటమి ప్రభుత్వం బయటపెట్టింది. కానీ దాంట్లో జరిగినటువంటి స్కామ్ ఇంకా చాలా పెద్ద స్కామే ఉండింది విద్యాశాఖలో కూడా. అండ్ ఇప్పటికే ఆడుదాం ఆంధ్ర మీద కూడా ఎంక్వైరీ మొదలైనట్టు ఇప్పుడు విద్యాశాఖలో జరిగినటువంటి స్కామ్ మీద కూడా ఎంక్వైరీ మొదలవ్వాల్సిన అవసరం ఉందంటారా?
ఎందుకు లేదండి, ఇప్పుడు అదే కదా మనం ఇందాక నుంచి మొత్తుకుంటుంది. ఒక్కొక్క శాఖలో ఒక్కొక్క శాఖలో ఏమేం జరిగాయో బయటకు తీస్తే అసలు జగన్మోహన్ రెడ్డి ఉక్కిరి బిక్కిరి అయిపోవాలి. ఇప్పుడు పోసాని లాంటి వాళ్ళు నన్ను వదిలేయండి రాజా, నేను ఒక్క కేసు మీద ఎన్ని ఊళ్ళు తిప్పుతారు, మొన్న ఏడుస్తున్నాడు నిన్న. అందుకని అది ఇంకా అనుభవంలోకి జగన్మోహన్ రెడ్డికి వస్తుంది, కంగారు లేదు. ఎవరు అడిగినా అదే అడుగుతున్నారు, ఏంటండి కూటమి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డిని ఎప్పుడు అరెస్ట్ చేస్తుంది? ప్రజలు చాలా ఉత్కంఠతో ఉన్నారు. నిన్న మ్యాచ్ ఎంత ఉత్కంఠతో చూశారో అదే ఉత్కంఠతో జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు అరెస్ట్ అవుతాడా అని ఎదురు చూస్తున్నారు. కాబట్టి ఇవన్నీ స్కాములు మామూలు స్కాములు కాదండి. అసలు ప్రపంచంలో ఎక్కడా కనీ విని ఎరుగని రీతిలో ఏదైనా అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ కనీ విని ఎరుగని రీతిలో వైసీపీ హయాంలో 2019 నుంచి 24 మధ్యలో అన్ని స్కాములు జరిగాయి.
పాపం శ్రీశ్రీ గారు అన్నారు, కాదే ఇది ఏ చరిత్ర చూసినా ఏమున్నది గర్వకారణం అని. ఇక్కడ ఈ ప్రభుత్వంలో ఏది చూసినా ఏది స్కాముల మయమే. ఇక్కడ ఏముందనేది గర్వకారణం అంటే స్కాములనే చెప్పుకోవాలి మనం. కాబట్టి ఇవన్నీ వెంటనే, అసలు వెంటనే అవదలేండి, మనం చెప్పటం ఊరికే నోటి ఇది కొద్దీ చెప్పటం తప్ప, ఇది మొదలు పెడితే ఇది ఒక సాగరం లాగానే, ఎక్కడ ఏ శాఖలో మొదలు పెడితే అది ఏ శాఖలో ఎండ్ అవుతుందో ఎవరికీ తెలియదు. అంటే స్కాములు I'm talking about. కాబట్టి అసలు ఇప్పుడు జగనన్న జగనన్న అని ఇందాక ఆయన అన్నారు చూడండి, జగనన్న చేసిన స్కాములు ఏంటి అని ఒక ప్రశ్న వేసి ఉండాలి అసలు పిల్లల్ని. అది అంతే తప్ప ఇంకేం లేదు. అన్ని స్కాములు చేశాడండి ఆయన. అసలు ఆయనకి అంటే మనందరం పిచ్చాడు అనుకుంటున్నాం, ఆయన పిచ్చాడు కాదు, సైకో కాదు. మనందరికంటే భిన్నంగా ఆలోచించి ఎక్కడ ఎలా ఏది కొట్టేయాలి, అది ఎలా ఎవరిని ఇరికించాలి, ఇందులో ఆయన బాగా అంటే పరిశోధన చేసినట్టున్నాడు. ఇప్పుడు మీరు చెప్పింది కరెక్ట్. ఇప్పుడు అందుకని ఎవరిని మనం ఇక్కడ ముందు పెట్టాలి, ఎవడు రేపొద్దున ఇరుక్కుంటాడు, వాడిని ముందు పెట్టి ఆ తిట్లు తిట్టించడంలో కావచ్చు, లేకపోతే ఈ స్కాములు చేయించడంలో కావచ్చు, అక్కడ చక్కగా నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు కరెక్ట్గా వాళ్ళని వాడుకున్నాడు. ఒక్కొక్క ఎస్సీ, ఒక ఎస్సీ కాదు, అందరూ ఎస్సీలు ఉంటారు ఎక్కువ శాతం, లేదు ఎస్టీలు ఉంటారు, లేదు బీసీలు, వాళ్ళని ముంచాడండి. అందుకని ఇది ఇప్పుడు వీళ్ళు గ్రహించుకునేసరికి ఈ వైసీపీ వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తున్నారు, వాళ్ళు వెళ్ళలేరు, ఉండలేరు, చచ్చినట్టు జగన్మోహన్ రెడ్డి వైపు మాట్లాడాలి, మింగలేరు కక్కలేరు పొజిషన్లో ఉన్నారు ఒక్కొక్కడు. అందుకని ఇవాళ విడదల రజని ప్రెస్ మీట్ కనుక మీరు గమనించారంటే అమ్మాయిలు ఒక భయం కనిపిస్తోంది మీకు. ఆ భయంలోంచి ఆవిడ బెదిరిస్తోంది ఇవాళ. ఆ బెదిరింపులో కూడా మీకు ఒక ధీరత్వం లేదు. అదొక అంటే జగన్మోహన్ రెడ్డి దగ్గర ఏదో అయింది ఆవిడకి, ఆవిడ ఇరుక్కున్నాననేది ఆవిడ ఖచ్చితంగా అర్థమవుతోంది. అందుకని వీళ్ళ ప్రెస్ మీట్లు కనుక మనం గమనించామంటే గతంది ఇప్పటిది పోల్చి చూసుకోవాలి ప్రతిదీ. ఎవరిలోనూ ధైర్యం లేదండి, వాళ్ళు ఇప్పుడు ఎక్కడికి వెళ్ళలేరు, ఇరుక్కుపోయారు. అలా ఇరికిస్తాడు జగన్మోహన్ రెడ్డి. అది అతని గొప్పతనం. అది ఎవడిని ఎలా ఇరికించాలి, ఎవడు కదలకుండా బురదలో ఎలా దింపాలి, వాడిని దింపాక వాడు చచ్చినట్టు చూడండి ఈగ కొట్టుకుంటుంది, అట్లా ఇప్పుడు అందరూ కొట్టుకుంటున్నారు. కాబట్టి ఇది జగన్మోహన్ రెడ్డిదండి. కాబట్టి ఈ స్కాములన్నీ కూడా బయటికి రావాలి. ముఖ్యంగా విద్యాశాఖతో మొదలైంది. అందులో లోకేష్ గారు పట్టుకుంటే వదలరు, పట్టు పట్టరాదు పట్టు విడవరాదని వాళ్ళ అమ్మగారి దగ్గర నుంచి వచ్చింది ఆయనకి అది. కాబట్టి వదిలిపెట్టడు ఆయన, ఈ శాఖ అంతు చూస్తాడు ఆయన, అంటే స్కాములు అంతు.
Thank you so much madam.